Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చపాతీ అయితే చేస్తున్నా. చూడండి, పిల్లలు మారం చేస్తారు కదండి, వెజిటేబుల్స్ తినని వాళ్ళు, కూరగాయలు తినరు కదా, వాళ్ళ కోసము బ్లడ్ లేని వాళ్ళకి, పిల్లలకి, చిన్నపిల్లలకి అయితే ఈ ట్రిప్ చాలా బాగుంటుందండి. చూడండి, నేను రెండు పొజిషన్లుగా మనం చపాతీ పిండి, గోధుమ పిండి కలిపి పెట్టుకున్నానండి నేను. చూడండి, ఇప్పుడు ఒక పిండిని అయితే ఇలా తీసేసిన, తీసేసి ఇప్పుడు మిగతాది ఇది ఉంది కదండి, దీంట్లో బ్లడ్ లేని పిల్లలకి ఏం చేస్తారంటే మీరు చూడండి, ఇలా చపాతీ పిండిలో మనము ఇది బాగుంటుందమ్మా, కలర్ ఇది చాలా బాగుంటుంది చపాతీ అనేసి మీరు ఇలా కలిపేసి చపాతీ చేసి పెట్టండి. నేను ఒక చేత్తో కలపాలి కాబట్టి కలిపి చూపిస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనము రెండు భాగాలుగా చేసేసుకున్నాం కదండి. ఇలా ఈ చపాతీ పిండిలో మనము ఈ బీట్రూట్ అనేది వేసేసి బీట్రూట్ చపాతీ చేసి పెట్టినామంటే పిల్లలు ఈజీగా తినేస్తారు. ఇంకొంచెం పిండి అయితే వేసుకోండి, పైన మనకి ముద్ద కావాలి కదా, ఇలా వేసేసుకొని ఫైనల్గా మొత్తం కలిపేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనము బీట్రూట్ తురుము అయితే వేసేసి ఇలా కలిపేసుకున్నాం కదా చపాతీ పిండిలో. చూడండి, ఇది వైట్ అండి. నేను చపాతీ చేసేసి మీకు కాల్చేసి చూపిస్తాను, ఎందుకంటే మనకి షార్ట్లో లెంత్ అయిపోతుంది కాబట్టి. చూడండి వైట్, చూడండి రెడ్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా మామూలు ఒకటి చేసేసినాము, రెండు చేసినాము, బీట్రూట్ రెండు అండి. రెండు ఇప్పుడు కాల్చి చూపిస్తాం. చూడండి, రెండు బీట్రూట్ చపాతీ, రెండు వచ్చి మామూలు చపాతీ. చూడండి ఫ్రెండ్స్, మామూలు చపాతీ అయితే కాల్చేస్తాను ఒకటి. నేను ఆయిల్ వేయలేదండి దీంట్లో, ఇలా పుల్కాలాగే కాల్చేస్తాను. చూడండి, మామూలు చపాతీ అయితే తీసేసిన, ఇంకా బీట్రూట్ కూడా వేసేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి బీట్రూట్ చపాతీ కూడా రెడీ అయిపోయిందండి. తీసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా మనము బీట్రూట్ చపాతీ, నార్మల్ చపాతీ చేసేసాము. మీకు నచ్చిన కర్రీతో సర్వ్ చేసుకొని తినండి. మా ఛానల్ కనుక నచ్చితే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, బాయ్ అండి.